B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Bharatanna. May God bless you, Anna. May God bless you, Anna. Happy birthday, Bharatanna. Happy birthday.
Gavara corporation మాజీ డైరెక్టర్ బొడ్డేడ శివ గారికి, అలాగే మాజీ సత్యనారాయణ.
మొన్న ఎన్నికలకు ముందు మన అనకాపల్లి మన నియోజకవర్గంలో ఉన్న ఒక ప్రముఖ నాయకుడితో నేను మాట్లాడాను. అంటే ఇది ఖచ్చితంగా చెప్పాలి, పేర్లు చెప్పడం బాగోదు కాబట్టి. అది అడిగితే గెలిచినా ఓడినా నేను ఒక దగ్గర ఉంటాను తప్ప ఇక్కడ మీరే గెలిపించండి, నేను అక్కడికి వెళ్ళి పనిలేదని చెప్పిన ఒక వ్యక్తి ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఇవాళ మన పార్టీ ఆఫీసులో భర్త గారి ప్రవర్తనకి అతనిలో మార్పు వచ్చి రానున్న ఎన్నికల్లో భర్త గారికి నేను మనస్ఫూర్తిగా పనిచేస్తానని చెప్పాడు. అది భర్త గారి మంచితనం. నాలాంటి మనస్తత్వం ఉన్నవాడు నచ్చపోతే నచ్చలేని, నచ్చితే నచ్చినట్టు ఉంటాడు. భర్త గారి వల్ల, ఈయన మంచితనం వల్ల వాళ్ళలో మార్పు వచ్చింది. ఇలాంటి నాయకుడు మనకి ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మన భర్త గారి జన్మదిన సందర్భంగా ఆయన నాకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా సోదరుడికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.